రెడ్డి రామరెడ్డి చొరవతో తీరిన గడ్డి అన్నారం ట్రేడ్ అసోసియేషన్ కష్టాలు. దిల్సుఖ్ నగర్ మెట్రో స్టేషన్ వద్ద గత ప్రభుత్వం బారికేడ్లు ఏర్పాటు చేయడం వల్ల గడ్డి అన్నారం ట్రేడ్ అసోసియేషన్ కి ఎంతో నష్టం జరిగిందని, తమ వ్యాపారాలు దెబ్బతిన్నాయని గత ప్రభుత్వాలకు ఎన్నిసార్లు విన్నవించినా ఫలితం లేకపోయిందని ట్రేడ్ అసోసియేషన్ సభ్యులు తెలిపారు. ఆనాటి ఎంపీ రేవంత్ రెడ్డిని మల్రెడ్డి రామరెడ్డి ఆధ్వర్యంలో కలిసి తమ గోడు విన్నవించామన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన వెంటనే Telangana road development corporation chairman Malreddy Ramareddy ఆధ్వర్యంలో ముఖ్యమంత్రిని కలిశామని, వెంటనే స్పందించిన ముఖ్యమంత్రి బారికేడ్లను తొలగించి వ్యాపారులకు న్యాయం చేయాలని అధికారులకు ఆదేశించారని, అందులో భాగంగా ఈ రోజు బారికేడ్లను తొలగించారని ట్రేడ్ అసోసియేషన్ సభ్యులు ఆనందం వ్యక్తం చేశారు. తమ బాధలను అర్థం చేసుకుని సమస్యను పరిష్కరించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మల్రెడ్డి రామరెడ్డి కృతజ్ఞతలు తెలియజేశారు. మల్రెడ్డి రామరెడ్డి చొరవతో తమకు రోడ్లు మార్గం ఏర్పడినందుకు ఈ రోడ్డుకి మల్రెడ్డి రామరెడ్డి మార్గుగా నామకరణం చేశామని గడ్డి అన్నారం ట్రేడ్ అసోసియేషన్ సభ్యులు తెలిపారు.
మెట్రో స్టేషన్ మొదలైనప్పటి నుంచి మేము మెట్రో స్టేషన్ వస్తే మా గడ్డి అన్నారం ట్రేడర్స్ అసోసియేషన్ సభ్యులందరూ కూడా ఇక్కడ ఉన్న 300 నుంచి 400 మంది ట్రేడర్స్ ఎంతో సంతోషపడ్డారు. మెట్రో స్టేషన్ వచ్చిన తర్వాత మాకు బిజినెస్లు పెరుగుతాయని చెప్పేసి ఆ సంతోషం కాస్త ఈ బ్యారికేడ్స్ పెట్టడం వల్ల మాకు ఆ దుఃఖ సాగరంలో ముంచడం జరిగింది. మేము ఆ రోజు ఎంతో అబ్జెక్షన్ చేసినా కూడా మెట్రో స్టేషన్ కింద మేము రోడ్డు ఇవ్వము అని చెప్పేసి కారాకంటే చెప్తే మేము అప్పుడు మన రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఎంపీగా ఉండే వారికి రిప్రజెంటేషన్ ఇచ్చాము, ఎమ్మెల్యే గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాము, ప్రభుత్వానికి ప్రభుత్వ అధికారులకు, మెట్రో ఎండీకి ఎన్నోసార్లు రిప్రజెంటేషన్ మా గడ్డి అన్నారం ట్రేడర్స్ అసోసియేషన్ తరపు నుంచి ఎన్నో ఇచ్చినా కూడా ఎవరు కూడా పట్టించుకోలే. ఇవాళ ఈ మార్గం అనేది మనకు పిఎన్డి కాలనీ సరూర్నగర్ కట్టదాకా మెయిన్ రోడ్ అయిపోయింది. అటువైపు ఏమన్నా సాయిబాబా గుడి రోడ్డు, సాయిబాబా గుడి దగ్గర అది గురువారం వస్తే అది బ్లాక్ చేసేస్తారు. ఇక్కడ కొన్నా టాకీస్ దగ్గర అక్కడ బ్లాక్, ఎప్పుడు పండ్ల బండ్లు ఎప్పుడు రద్దీ ట్రాఫిక్ తోటి అది బ్లాక్ అవుతుంది. వెనకాల ఒక 10 కాలనీలు ఉన్నాయి. ఈ లలితానగర్ నుంచి ఒక అంబులెన్స్ నుంచి ఒక రావాలి అని అంటే బయటికి రావాలన్నా లోపలికి ఒకటి లేడీస్ హాస్పిటల్ ఉంది. ఒక లేడీస్ని తీసుకురావాలన్నా కూడా ఎంతో ఇబ్బంది కలుగుతుండే. లలితానగర్ కాలనీ వాసులు కానీ ఇక్కడ గడ్డి ట్రేడర్స్ సభ్యులు కానీ ఎన్నో విధాల ప్రయత్నం చేసినా కూడా మాకు ఎటువంటి సహాయ సహకారాలు ప్రభుత్వం నుంచి, మాకు గత ప్రభుత్వం నుంచి రాలే. ఇప్పుడు మా మల్రెడ్డి రామరెడ్డి అన్నగారు ఎన్నో విధాల మాకు నేనున్నా మీకు, మీరు రండి నా దగ్గరికి, నేను అన్నీ చేసి పెడతా అని చెప్పేసి మమ్మల్ని పిలవడము, మేము అన్న దగ్గర పోవడము, అన్న మాకు భుజం తట్టి ప్రతి ప్రాబ్లంకు నేనున్నా అని చెప్పేసి చెప్పి ముంగడుకుండి ప్రతి మినిస్టర్ దగ్గరికి, రేవంత్ రెడ్డి అన్న దగ్గరికి కూడా, ఎందుకంటే రేవంత్ రెడ్డి అన్న అప్పుడు ముఖ్యమంత్రి కాకముందు ఎంపీ ఉన్నప్పుడు ఆయనకి ఈ దృష్టి, ఆయనకు లెటర్ పోయింది. అది ఆయనకు ఇక్కడ ప్రాబ్లం ఏందో మేము ట్రేడర్స్ అందరూ చెప్పడం వల్ల ఆయన ఇమ్మీడియట్ రెస్పాండ్ అయిపోయి మల్రెడ్డి రంగారెడ్డి అని పిలిపించి ఇమ్మీడియట్గా 24 అవర్స్ లోపల ఈ మార్గ్ ఓపెన్ కావాలి అని చెప్పేసి అధికారులకు ఆయన ఇమ్మీడియట్ ఫోన్ చేసి చెప్పడం వల్ల ఉదయం 6 గంటలకు అధికారులందరూ వచ్చి ఇక్కడ ఈ మార్గ్ ఓపెన్ చేయడము, మేము ట్రేడర్స్ అందరము మల్రెడ్డి అన్నకు అలానే మన రేవంత్ రెడ్డి అన్నకు ఎంతో రుణపడి ఉన్నాము. వాళ్ళకు మాకు ఈ మార్గ్ ఓపెన్ చేసినందుకు ఇది మల్రెడ్డి రంగారెడ్డి మార్గ్ అని చెప్పేసి మేము పెట్టాలని మేము నిర్ణయించుకుంటున్నాము. దయచేసి మీ మీడియా మిత్రులు కూడా మాకు కోఆపరేట్ చేసినందుకు, మాకు ఎన్నో విధ మీడియా వాళ్ళు కూడా ఎన్నోసార్లు మా ప్రాబ్లమ్స్ మీరు చెప్పడం జరిగింది. అయినా కూడా గత ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకోలేదు. ఇప్పుడు మాకు ప్రభుత్వం ఈ మల్రెడ్డి రంగారెడ్డి రూపంగా ఒక దేవుని లెక్క మాకు ముంగడికి వచ్చి అన్ని విధాల సహాయ సహకారాలు, అదే రామరెడ్డి అన్న మాకు ఒక దేవుని లెక్క ముంగడికి వచ్చి అన్ని విధాల సహాయ సహకారాలు అందించి మాకు ఈ రోడ్ ఓపెన్ చేసినందుకు వాళ్ళకు మా ట్రేడర్స్ తరఫు నుంచి, లలితానగర్ కాలనీ వాసుల నుంచి మేము సదా వాళ్ళ కృతజ్ఞతలై ఉన్నామని చెప్పి తెలియజేస్తూ.